So gentlemen, we have successfully completed the Bengaluru board meeting today, and our next board meeting will be held at Madras on fifteenth of next month. Thank you very much. Thank you.
ఏమిటోనండి, ఆంధ్రాలో ప్రొహిబిషన్ పెట్టిన తర్వాత కాన్ఫరెన్స్ అని మద్రాసులోను బెంగళూరులోను పెడుతున్నారు. మన ఖర్చులు పెరిగిపోతున్నాయి.
అవునండి.
నువ్వేంట్రా మేజరు, బెంగళూరు వచ్చినప్పటి నుంచి అలా డల్గా ఉన్నావు?
మనసేమీ బాలేదురా.
ఈ మధ్యన ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరిగిందా?
ఏం లేదురా.
మరి
ఏం లేదు.
అన్నట్టు అమ్మాయి ఫోటో పంపించే వెంటనే ముహూర్తాలు పెట్టిస్తాను అన్నావు. అమ్మాయి ఫోటో పంపించాను, మళ్ళీ కబురు కాకరకాయలు ఇదేంటి?
మనకి వియ్యంకులయ్యే అదృష్టం లేదేమోరా.
అదేంట్రా?
అవునరా, మీ అమ్మాయి ఫోటో చూసి మా వాడు ఇల్లు వదిలి పారిపోయాడు.
ఏ మా అమ్మాయి ఇందానికి తను తోగలని భయపడి పారిపోయాడా?
మీ అమ్మాయి మా వాడికి నచ్చలేదురా.
వాట్, మా అమ్మాయి నచ్చలేదా? రేయ్, అది రోడ్డు మీద వెళుతూ ఉంటే ముసలోళ్ళ దగ్గర నుంచి అంత చొంగ కార్చుకుంటుంటారు, ట్రాఫిక్ జామ్ అయ్యి యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. అది నచ్చకపోవటం ఏంటి? అదేం కాదులే, నీ మిలిటరీ రూల్స్ భరించలేక పారిపోయి ఉంటాడు. ఇంతకీ పోలీస్ రిపోర్ట్ ఇచ్చావా?
లేదురా.
ఏ,
వెతికించే ప్రయత్నం చేస్తే ఆత్మహత్య చేసుకుంటానని వార్నింగ్ లెటర్ రాసి పెట్టి మరిగిపోయాడు.
మీ అబ్బాయిని చూసి పదేళ్ళు పైనైందిరా, అతని ఫోటో ఏమైనా ఉందా?
ఒక్కటి కూడా దొరకకుండా చేసిపోయాడురా.
అదేమిట్రా? ఆ పోనీ ఆనవాళ్ళు ఏమైనా ఉంటే చెప్పు.
వాడు ప్యాంటు షర్టు వేసుకుంటాడు.
లోపల బనీను కడ్రాయి కూడా వేసుకుంటాడు కదూ.
అవును, నీకే తెలుసు.
సరే, ఆనవాళ్ళు అంటే గుర్తుపట్టేట్టుగా బండ గుర్తులు ఏమైనా చెప్పమని.
వాడు ఆరు అడుగులు ఉంటాడురా.
అలాంటి వాడు ఆంధ్రాలో అడుక్కు ఒకడు ఉంటాడు రా. ఇంకోటేదని చెప్పు.
ఒరేయ్, మా వాడి దగ్గర సేమ్ టు సేమ్ ఇలాంటి ఉంగరమే ఉంది.
సేమ్ టు సేమ్ ఇలాంటి ఉంగరమే వెయ్యి మంది దగ్గర ఉంటుంది.
ఇది అందరి దగ్గర ఉండే ఉంగరం కాదురా, త్రీ ఇన్ వన్ ఉంగరం చూడు.
గమ్మత్తుగా ఉంది.
ఇది మా తాతల దగ్గర నుంచి వస్తుంది. ఇటువంటిది నాకు నా కొడుక్కి మాత్రమే ఉంది.
ఏంటి బాబు ఇది?
మేడం గారి బిల్లు బాబు.
ఎంతైంది బాబు?
మూడు వేలు బాబు.
ఓ వాట్, మూడు వేల?
అవును బాబు.
అంతెందుకైంది బాబు?
ఐస్ క్రీములు తిన్నందుకు బాబు.
ఎలక పట్టేసుకుని అది మూడు వేల రూపాయలు ఐస్ క్రీమ్ తిన్నదంటే నమ్మడానికి నేనేమన్నా సంఖలో బెల్లం మొక్కెట్టుకొచ్చాను అనుకున్నావా బాబు? కరెక్ట్గా బిల్లు ఎంతైందో చెప్పు.
అది అది
చెప్పుతావా? చెప్పుతో నాలుగు పీకి ఉద్యోగం నుంచి పీకించెయ్యమంటావా?
వద్దు బాబు, నిజం చెబుతా. బిల్లు ముప్పై బాబు, పక్కన రెండు సున్నాలు పెడితే రెండు వందలు టిప్పిస్తానా బాబు. అందుకే బాబు.
ఓహో, ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు బిల్లులు రాయకు బాబు. వెళ్ళు బాబు.
అంతా నీ బాబు సొమ్మిస్తున్నట్టు ఫీల్ అవుతావే.
నా బాబు సొమ్ము కాదు, నీ బాబు సొమ్ము ఇస్తున్నట్టు ఫీల్ అవుతున్నానే.
ఏంటిది?
I love you.
You bloody, నన్ను ఐ లవ్ యు అంటావా?
నేను నిన్నెక్కడున్నాను ఏంటదని అడిగితే నీకు ఇంగ్లీష్ రాదేమో అనుకుని ఐ లవ్ యు అని చదివి చెప్పాను.
నువ్వే నిద్ర రాసింది?
ఎస్,
ఎంత ధైర్యం నీకు?
ఐ లవ్ యు రాయడానికి ధైర్యం ఎందుకు? ఏబిసిడి తెలిస్తే చాలు.
Shut up! నువ్వు ఐ లవ్ యు అని రాస్తే నేను లవ్ చేస్తాను అనుకున్నావా?
మరి ఏం రాస్తే లవ్ చేస్తావో చెప్తే అదే రాస్తా, అదే చేస్తా.
You
Sriram, ఏంటి అర్జెంట్ రమ్మని కబురు పెట్టావు?
శిల్ప నన్ను లవ్ చేయనంటుంది.
నువ్వు చేయను, దానికంత ఫీల్ అయిపోతావు ఎందుకు? భారతదేశంలో అది ఒక్కతేనా లేడీ?
అవును, నాకు నచ్చింది తనొక్కతే.
చూడు, ఎప్పుడు ఒక్కరినే నమ్ముకోకూడదయ్యా, ఇద్దరు ముగ్గురు ఆల్టర్నేటివ్లు పెట్టుకోవాలి.
లేదు, నాకు శిల్పే కావాలి. తను నాకు దక్కాలంటే నువ్వు నాకు చిన్న సహాయం చేయాలి.
ఏంటి?
తను ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి రేప్ అటెంప్ట్ చేయాలి. దాంతో తను రక్షించండి, బచావో, హెల్ప్ మీ అంటూ రైల్వే అనౌన్సర్లు అరుస్తుంది. తొక్కల్లో తుప్పల్లో నక్కి ఉన్న నేను జక్కీ చల్ల జంప్ చేసి సైకిల్ చైన్తో నేను చెడామడా కొట్టి తన్ని సేవ్ చేస్తా. దాంతో తను నన్ను వాటేసుకుని పాటేసుకుంటుంది.
బాగానే ఉంది, కానీ ఇప్పుడు నేను రేపు చేయటం మొదలెట్టుగానే నా గ్లామర్ చూసి ఇంత మాత్రానికి రేపు చేయాలా, ఇంటికి పోదాం పదండి అంటే,
అరే ఏం కూసావురా?
లేకపోతే ఏంటయ్యా, ఎప్పుడో చిత్తూరు నాగయ్య హీరోగా చేసిన సినిమాల్లో సీన్లు చెప్తావు, ఇప్పుడు ఆడియన్స్ ట్రెండ్ మారిపోలా, ఇలాంటి సీన్లు రిసీవ్ చేసుకోరు.
అయితే ఓల్డ్ సీన్నే కొంచెం మార్చి కొత్త సీన్లో ట్రై చేద్దామా?
క్యా సీన్ హై
శిల్ప వయ్యరంగా నడుము ఊపుకుంటూ చేతిలో బ్యాగ్ తిప్పుకుంటూ ముందుకు వెళుతుంది. నువ్వు వెనగ్గా వెళ్ళి తన చేతిలోని బ్యాగ్ లాగేసుకుని అశ్విని నాచపు అన్నయ్యలాగా ముందుకు దూసుకెళ్తుంటావు. నేను పిటి ఉషా బ్రదర్ లాగా నిన్ను ఓవర్టేక్ చేసి పట్టుకుని చెడామడ కొట్టేస్తాను.
అంటే సినిమా అన్న ఎరక్కొట్టడం కామన్ అన్నమాట.
నేను నిజంగా కొట్టను, డిస్కు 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 అని కొట్టినట్టే నటిస్తాను.
ఓహో, చూడు, చీప్ గా హ్యాండ్ బ్యాగులు గోను సంచులు కొట్టేసే రేంజ్ కాదు నాది. I'm sorry.
నాలుగు రోజులు ఒకే షెడ్లో ఒకే బెడ్లో కలిసి మెలిసి బతికామి. ఈ తమ్ముడి కోసం ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కొట్టలేవా అన్నయ్యా? నువ్వే నా అన్నయ్యవని మనసా వాచా నమ్మానే, నేనే నీ తమ్ముండని మర్చిపోయానే. యాదో బారా తట్టు పడుకుంటూ ఏడ్చానే.
ఆయింట్మెంట్ లేని టైంలో సెంటిమెంట్ తో కొట్టావే. చెప్పు, ఈ అన్నయ్య ఈ తమ్ముడు కోసం ఏమైనా చేస్తాడు. ఎక్కడుందో అమ్మాయి చెప్పు.
అది సినిమా పేరు కదా.
సినిమా పేరు కాదు, పట్టుకో పట్టుకో పట్టుకోమనేది నన్ను కాదు, నా బ్యాగ్ కొట్టేసి పారిపోతున్న దొంగని.
ఓ పట్టుకున్నా పట్టుకున్నా, ఇప్పుడు వెళ్ళి పట్టుకుంటా. ఈ రోజు నా చేతిలో అయిపోయావు, వస్తున్నా. అగో అగో, కొంచెం ముందుకెళ్ళు ముందుకెళ్ళు, కొంచెం ముందుకు.
ఆగనా? అలాగే.
అగో పట్టుకో పట్టుకో, దొంగ దొంగ దొంగ, అయ్ అయ్ అగో అగో, దొంగ దొంగ, ముందుకెళ్ళు ముందుకెళ్ళు ముందుకెళ్ళు, అగో
సేవ్ మీ బ్రదర్.
మీ బ్రదరా వీడు? అబ్బే, వాడు ఎవడో నాకు తెలియదు, వాడిని ఎప్పుడు చూడను కూడా చూడలేదు. సార్ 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 ఆ బ్యాగ్ ఇవ్వండి.
ఈసారి నువ్వు పట్టుకుపోతావండి?
కాదు సార్, ఆ బ్యాగ్ను ఆవిడకిద్దామని.
ఆ మాత్రం ఎలా అంటే తప్పగా.
ఇదిగో పాప,
Thank you.
Plan ఒకటిది, ప్రాఫిట్ మరొకటిది.
పదండి, తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్దాం. పోలీసుల దాకా ఎందుకు, మనమే కాళ్ళు చేతులు విరిచేద్దాం.
అయ్యో వద్దండి, చచ్చేలా ఉన్నాడు, వదిలేయండి.
వీడు సపోర్ట్ చేస్తున్నావంటే నీకేమన్నా వాటా ఉందా?
అబ్బే, వీడికి నాకు ఎలాంటి సంబంధం లేదు. కావాలంటే చూడు నేను ఎలా కొడతాను.
చాలు చాలే, ఇంకా కొడితే చచ్చేలా ఉన్నాడు.
మా సెల్ఫ్ చెప్పింది కాబట్టి నేను వదిలేస్తున్నాను. వెళ్ళావు వెళ్ళావు, మీరు వెళ్ళపండి.
రా.
అయ్యో
అన్నయ్య నువ్వా?
బాగానే గుర్తుపట్టావు తమ్ముడు.
మళ్ళీ ఈ జన్మలో నేను ఇలా చూస్తాను అనుకోలేదు.
చూడకూడదు అనుకునే ఆయన అంతమందిని అరేంజ్ చేశావు.
వాళ్ళెవరో నాకు తెలియదు, మ్యాట్నీ జనం అనుకుంటాను.
వాళ్ళు కొట్టిన దెబ్బలు నా ఒంటికే తగిలాయి, కానీ నువ్వు కొట్టిన దెబ్బలు నా గుండెకి తగిలాయి. అట్నుంచటు ఆత్మహత్య చేసుకుందామని హుస్సేన్ సాగర్ దాకా వెళ్ళాను.
మరి వెనక్కి ఎందుకు వచ్చేసావు?
బుద్ధుడు బొమ్మ డ్యామేజ్ అవుద్దని ఇంత గట్టిగా కొట్టారంటయ్యా బాబు.
Sorry brother.
అమ్మో అమ్మో, సారీ ఎందుకయ్యా, కాస్త అధిక మొత్తంలో డబ్బులు ఇస్తే హాస్పిటల్లో జాయిన్ అవుతా.
అలాగే ఇదిగో తీసుకో.
ఇది అధిక మొత్తమా?
నా దగ్గర అంతే ఉంది.
పోనీ కారో టీవో ఫ్రిజో గోల్డ్ ఉంటే పడే క్యాష్ చేసుకుంటా.
సరే ఇదిగో ఈ ఉంగరం ఉంది, తీసుకో.
గోల్డ్గా ఉంది, రోల్డ్ గోల్డా?
కాదు, pure gold. Old is gold అన్నారుగా, ఆ టైప్ రింగ్ ఇది. మా తరతరాలుగా వస్తుంది. ఎవరన్నా చూస్తారు, తీసుకెళ్ళి.
ఓకే వెళ్తాం, మాకేంటి బ్రహ్మాండంగా వెళ్తాం, రాజాలా వెళ్తాం. హలో సేటు, ఇదిగో ఈ ఉంగరానికి ఎంత వస్తుంది చూడు.
ఆ ఏం టికెటు? ఆరు వందలు ఇస్తా.
ఆరు వందలు ఏంటయ్యా, ఆరు వేలు చేసింది అది.
ఆ ముక్క మేం చెప్పాలి.
అంటే అమ్మేటప్పుడు మీరే చెప్పి, కొనేటప్పుడు మీరే చెప్తే మేమేం చెప్పేటప్పుడు?
కొన్నదానికి నువ్వు చెప్పచ్చు, కొట్టుకొచ్చిన దానికి నువ్వు చెప్పకూడదు.
ఇది కొట్టుకొచ్చిన ఉంగరం కాదయ్యా, మా వంశ పారంపర్యంగా వస్తున్న ఉంగరం. త్రీ ఇన్ వన్ రింగ్ అది చూడు.
త్రీ ఇన్ వన్ ఉంగరమా?
అవునయ్యా, three in one. One two three చూడు
సేమ్ రింగ్ అయితే ఇతనే నా అల్లుడై ఉంటాడు. పాపం ఇంట్లోంచి పారిపోయి వచ్చాడుగా, డబ్బులు అయిపోయి ఉంటాయి, అందుకే ఈ రింగ్ అమ్ముకుంటున్నాడు.
ఎంత వస్తుందో చూడు.
దొరికావు దొంగ.
మీరెవరు సార్? నా గురించి మీకెలా తెలుసు?
నాకంతా తెలుసు. నాన్నేదో అన్నాడని ఇల్లు వదిలేసి వచ్చేస్తావా?
నాన్న ఏంటి ఇల్లు ఏంటి? మా నాన్న ఎప్పుడో చచ్చిపోయాడు.
అల్లుడు ఎంత కోపం ఉంటే మాత్రం బతుకున్న నాన్నని చచ్చిపోయాడంటావా?
అల్లుడా?
నీకు ఇంటికి వెళ్ళడానికి ఇష్టం లేకపోతే, మీ నాన్నంటే ఇష్టం లేకపోతే మా ఇంటికి వెళ్తారండి.
ఎక్కడికి? పోలీస్ స్టేషన్కా?
పోలీస్ స్టేషన్ ఏంటి? ఓహో, అత్తారింటిని పోలీస్ స్టేషన్ అంటారు కదా, ఆ టైప్ లో అన్నారన్నమాట. అల్లుడు గారు మంచి చిలిపి. రండి.